ఉగ్రవాదులను ఉద్యమకారులుగా, రైతులను ఉగ్రవాదులలా చూడడం కాంగ్రెస్ పార్టీకి కొత్తేమీ కాదు. రైతులకు బేడీలు వేయటం సిగ్గుచేటు. రేవంత్ రెడ్డి పాలనకి, కేసీఆర్ పాలనకి తేడా ఏమీ లేదు. మారింది పాలకులు మాత్రమే, పాలన కాదు. కేసీఆర్ కి పట్టిన గతే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి పడుతుంది. దిష్టి బొమ్మ దగ్ధం కార్యక్రమంలో బీజేపీ నాయకులు. లగచర్ల రైతులకు బేడీలు వేసిన రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ బీజేపీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు జిల్లా కేంద్రంలోని కొత్త బస్టాండు వద్ద బీజేపీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేయటం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి నరేందర్ రెడ్డి, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ ఉగ్రవాదులను ఉద్యమకారులుగా, రైతులను ఉగ్రవాదులలా చూడడం కాంగ్రెస్ పార్టీకి కొత్తేమీ కాదని అన్నారు. లగచర్ల ఘటనలో అక్రమంగా అరెస్టయి జైల్లో ఉన్న గిరిజన రైతుకి గుండెనొప్పి రావడంతో తనను ఆసుపత్రికి తీసుకెళ్లేందుకు ఉగ్రవాదులకు వేసినట్టు బేడీలు వేసి తీసుకెళ్లడాన్ని బిజెపి తీవ్రంగా ఖండిస్తుందని అన్నారు. రైతులకు బేడీలు వేయటం సిగ్గుచేటు అని ఆందోళన వ్యక్తం చేశారు.
రైతులకు బేడీలు వేయడమా? జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్! రైతులకు బేడీలు వేయడమా? రైతులకు బేడీలు వేయడమా?
కావాలి తొందరగా.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? రైతులకు బేడీలా? భారత్ మాతా కీ జై! రేవంత్ రెడ్డి! రేవంత్ రెడ్డి! రేవంత్ రెడ్డి!
భయ్యా, భయ్యా, అయ్యన్న, కొద్దిగా జరగ ఇటు. అన్నా. కావాలి తొందరగా.
ఆధ్వర్యంలో నేడు రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. గతంలో సిరిసిల్లలో రైతులకు బేడీలు వేసిన ఉదంతం చూశాం. రైతులందరూ కలిసి కేసీఆర్ను గద్దె దించిండ్రు. ఏదో రేవంత్ రెడ్డి ఏదో చేస్తాడని రేవంత్ రెడ్డిని గద్దెనెక్కిస్తే చెంగిచెర్లలో వాళ్ళ భూములను కాపాడడం కోసం చేసిన ఉద్యమకారులకు ఇలా రైతులకు బేడీలు వేసి తీసుకోవడం జరిగింది. అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి రైతును ఆసుపత్రికి తీసుకుపోవడానికి బేడీలు ఎందుకు వేసారు అనేది ప్రశ్నార్థకం. రైతులకు బేడీలు వేస్తే మీరు అంతపూర్తి శిక్ష అనుభవించే రోజులు ముంగటే ఉన్నాయి.
ఇప్పుడు ఒకటే వస్తుంది, తెలంగాణలో మారింది పాలన మాత్రం, పాలకులు మాత్రమే కానీ పాలన మాత్రం కాదు. అప్పుడు రేవంత్ రెడ్డి, ఇప్పుడు రేవంత్ రెడ్డి, అప్పుడు కేసీఆర్ ఇద్దరు రైతు వ్యతిరేకులే, ప్రజా వ్యతిరేకులే, తెలంగాణ వ్యతిరేకులే. భవిష్యత్తులో వీళ్ళకి రేవంత్ రెడ్డికి తగిన గుణపాఠం చెప్పే రోజులు ముందే వస్తాయి.